Hello hi good evening friends, అందరు బాగున్నారా? నేను బాగున్నాను రవి. ఈరోజు అయితే మనం వచ్చాం సికింద్రాబాద్ శ్రీకృష్ణ జన్మాష్టమి సంబరాలు చాలా ఘనంగా జరుగుతున్నాయి సికింద్రాబాద్లో. మా దేవాలయంలో అయితే సూపర్గా చూస్తున్నారుగా, అలంకరణ అయితే డెకరేషన్ హైలైట్ అనమాట. నేనైతే వెళ్తున్నాను, ఓవరాల్గా మొత్తం అయితే చూపిస్తాను. కెమెరాస్, ఫోను not allowed అని చెప్పేసి అంటున్నారు, బట్ వెళ్దాము. ఏమేమి అంటారు అనేది మొత్తం క్లియర్గా అయితే చూద్దాం, మొత్తం చూపిస్తాను చూడండి. సూపర్గా ఉంటుంది, ఎక్సలెంట్. చూస్తున్నారుగా డెకరేషన్ అయితే అదిరిపోయింది. ఇంకా లోపలికి అయితే సూపర్గా ఉంటుందంట. ఇంకా లోపలికి వెళ్ళి చూద్దాము, దర్శనం చేసుకుందాము స్వామివారిని. ఇంకా భక్తుల కోసం చైర్స్ ఇది చేశారనమాట. ఇంకా ముందుకెళ్ళి క్లియర్గా అయితే మీకు చూపించి ఇది చేస్తానమాట. స్కిప్ చేయకుండా చూడండి, వండర్ఫుల్గా ఉంది. హైలైట్ డెకరేషన్ అయితే మతిపోతుంది, అంత అద్భుతంగా ఉంది. చూస్తున్నారుగా ఫ్రెండ్స్, ఇగో స్వామివారిని ఇక్కడే అలంకరించారనమాట. సూపర్గా ఉంటుంది. కెమెరా not allowed అనమాట. ఇక్కడ వచ్చేసి స్వామివారి జీవిత చరిత్ర హిస్టరీ అనమాట. శ్రీకృష్ణుడి జీవిత చరిత్ర హిస్టరీ డైరీ అమ్ముతున్నారు. ఇక్కడ వచ్చేసి లడ్డూలు అనమాట, ప్రసాదం తీసుకోవచ్చు. ఎక్కువసేపు ఉండనివ్వట్లేదు, దర్శనం అయితే చేసుకున్నాం, ముందుకు వెళ్దాం. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, ప్రసాదం ఇస్తున్నారు అనమాట. ప్రసాదం తీసుకొని అక్కడికి ముందుకు ప్రసాదం అయితే తీసుకున్నాము, ఇంకా ముందుకు వెళ్దాం అనమాట. ముందు ఇక్కడ చూస్తున్నారుగా భక్తులంతా ఇక్కడ నుంచొని తినేస్తున్నారు అనమాట. తినేసి అక్కడ పక్కనే చేతులు కడుక్కొని ముందుకు వెళ్ళాలన్నమాట. చూస్తున్నారుగా సూపర్. ఇక్కడే తినేసి అక్కడ పక్కన చేతులు కడుక్కొని వెళ్ళిపోవచ్చు అనమాట. డస్ట్ బిన్ ప్రొవైడ్ చేశారు, డస్ట్ బిన్లో వేయండి. ఇక్కడ ఎక్కడ పడితే అక్కడ పడేయొద్దు మనం తిన్న ప్లేట్లు. ఇక్కడ లడ్డూలు, ప్రసాదము, పులిహోర ఇదంతా ఇక్కడే క్లియర్గా వాళ్ళు తయారు చేసి భక్తులకు ఇది చేస్తున్నారనమాట. సూపర్. ఓవరాల్గా అయితే చూపించాను మేము మీకు, సూపర్గా ఉంది. చూశారుగా ఫ్రెండ్స్, ఆలయ అలంకరణ డెకరేషన్ అయితే సూపర్ అనమాట. చాలా అద్భుతంగా ఇది చేశారు. శ్రీకృష్ణ జన్మాష్టమి సంబరాలు అయితే చాలా అద్భుతంగా జరుగుతుంది అనమాట. ఇంకా నైట్ అయితే సూపర్గా లైటింగ్ అంతా చాలా అద్భుతంగా ఉంటుంది. భక్తులు అయితే చాలా రద్దీ రద్దీగా వస్తున్నారు. చెప్పుల స్టాండ్లు అవి, షాపింగ్స్ ఏమైనా కొనుక్కోవాలంటే కొనుక్కోవచ్చు అనమాట. చెప్పులు, షూ అలాంటివి ఏమైనా ఉంటే ఇక్కడ బయటనే డిపాజిట్ చేసి వెళ్ళండి. ఓకే, ఇక్కడ వచ్చేసి గిఫ్ట్ ఐటమ్స్ అన్నమాట. ఏమన్నా మన గిఫ్ట్ కొనుక్కోవాలనుకుంటే కనుక ఇక్కడ గిఫ్ట్ ప్రొవైడ్ చేస్తున్నారు, చూస్తున్నారు. ఇంకో చెప్పాను కదా, ఇక్కడే చెప్పులు షూలు ఏమైనా ఉంటే ఇక్కడ డిపాజిట్ చేయండి. ఇంకా ముందుకు వెళ్దాం. ఇక్కడైతే పోలీస్ చూస్తున్నారా, బందోబస్తు చాలా భారీగా ఉంది. చూశారుగా ఫ్రెండ్స్, ఫోను కెమెరాలు ఇవి వీడియో షూట్ ఏం చేయకూడదు అని చెప్పేసి చెప్పారనమాట. చూస్తున్నారు ఫ్రెండ్స్, బందోబస్తు అయితే చాలా భారీగా ఉంది. ఎలా అయితే షూట్ చేసి చూపించాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.